హెవీగా మనకి మంచి కంచిపట్టు లుక్తో వచ్చిందండి. పైన ఒక 5 ఇంచెస్ బార్డర్ ఉంది, కింద ఇంకొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. పళ్ళు రిచ్గా,
బ్రైడల్ శారీ లాగే ఉంది అక్క ఈ కాంబినేషన్.
అవును. శారీ మనకి కలంకారీ ప్రింట్తో వచ్చింది. బోర్డర్కి కూడా మనకి జరీ బార్డర్ ఇచ్చి పైన మళ్ళీ కలంకారీ ప్రింట్ క్యారీ చేశారు. ఇదంతా కూడా మనకి మంచి ప్రింట్తో వచ్చేసింది చీర. ఇంటర్నల్ బ్రాసో వీవింగ్ ఉంది, దానిపైన మంచి ప్రింటెడ్ వచ్చింది. డోలా sarees కి మనకి బ్రాసో వీవింగ్ చాలా లేటెస్ట్ అండ్ స్టైలిష్ sarees అండి. రిచ్ లుక్ sarees లాగా మీరు అక్కడ బార్డర్ అది చూస్తే మనకి రా సిల్క్ లాగా అలా ఉందండి.
రేంజ్లో
శారీ అంతా ఇలా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ అనేది ఇలా వస్తుందండి. చాలా కంఫర్టబుల్ మెటీరియల్తో ఆఫీస్ వేర్కి కానీ లేదంటే జర్నీస్కి, ట్రావెలింగ్స్కి, టెంపుల్స్కి బాగుంటుంది. ఆల్ ఓవర్ చెక్స్, బూటీస్, చిన్న బార్డర్ పైన, కింద చిన్న పెద్ద బార్డర్ వచ్చిందండి. పళ్ళు హ్యాండ్లూమ్ లాగా వస్తుంది.
హ్యాండ్లూమ్ sarees అక్క ఇవి.
బ్లౌజ్ మనకి ఆల్ ఓవర్ వీవింగ్తో ఇచ్చారండి.
ఆల్ ఓవర్ చికెన్ కర్రీ అక్క.
చికెన్ కర్రీ. ఓకే
జస్ట్ సింగిల్ పీస్ ఉండడం వల్ల ఆఫర్.
ఓకే, ఎవరైనా వెడ్డింగ్స్కి, రిసెప్షన్స్కి అలా విజిట్ చేయడానికి బాగుంటుందండి.
రిసెప్షన్స్కి.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు నేను మానస గారి ఇంట్లో ఉన్నానండి. బిఎన్ రెడ్డి ఏరియా ఇంట్లో నుంచి సేల్ చేస్తారు. చాలా హ్యూజ్ స్టాక్ మెయింటైన్ చేస్తారండి. ఈ వీడియోలో చాలా రకాల చీరలు మనకి బేసిక్ ఒక 700-800 రూపీస్ నుంచి మీకు 5000 రేంజ్ వరకు ఉండే ప్యూర్ కతాన్ చీరల వరకు కూడా చూపిస్తున్నాను. కతాన్ sarees, ప్యూర్ జార్జెట్స్ అవన్నీ మనకి 8000, 12,000 ఉండేవి ఆఫర్లో పెట్టారండి 5000లో. అండ్ ఫ్రెష్ స్టాక్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మనకి ఆఫర్ కోసం తగ్గించి పెట్టారు. చాలా చీరలు మీకు మంచి క్వాలిటీతో ఉన్నాయి, మంచి కలర్ఫుల్గా డిజైనర్ లుక్తో ఉండే చీరలు. అండ్ ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఎస్పీ ఫ్యాషన్ వరల్డ్ మానస గారు. స్క్రీన్ మీద ఉన్న నంబర్లో మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బిఎన్ రెడ్డి ఏరియాలో ఉండే వాళ్ళు తనకు వాట్సాప్ చేస్తే ఇంటి అడ్రస్ అది కూడా చెప్తారు. విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. తన దగ్గర మగ్గం వర్క్స్, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇలా ఆ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉంటే మీరు తీసుకున్న చీరకి ఆన్లైన్ మెజర్మెంట్స్ ఇచ్చేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. స్టార్టింగ్ అంతా లో రేంజ్ sarees చూపించానండి మీకు. డోలా సిల్క్లో కొత్తగా వచ్చిన బ్రాసో వీవింగ్తో ఉన్నవి కానీ, స్పేస్ సిల్క్స్ అనేసి Instagram లో ఫుల్ ట్రెండింగ్ స్టైలిష్ డిజైనర్ చీరలు అవైతే నాకు చాలా బాగా నచ్చాయి. సో ఈ వీడియోలో చూస్తున్న మీకు ఏ వెరైటీ నచ్చింది అనేది కామెంట్ చేయండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ మనస, ఇప్పుడు ఏమేమి మెయింటైన్ చేస్తున్నావురా?
హాయ్ అక్క. కడ్డీ జార్జెట్స్ ఉన్నాయి, డిజైనర్ పీసెస్ ఉన్నాయి, warm silk, Kota georgettes, dola silk, cut work sarees.
and మనకి ఇట్లా Cut work sarees. Okay, అన్నీ కూడా ట్రెండింగ్ బడ్జెట్ ఫ్రెండ్లీ చీరలు ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాం. ఫస్ట్ అయితే మనం డోలా సిల్క్ sarees అండి, బాగా మార్కెట్ ట్రెండింగ్ చీరలు. వీటిల్లో ఏంటంటే ఇప్పుడు ఇట్లా కట్ వర్క్ బార్డర్ తీసుకొచ్చారండి. మనకి జరీ బార్డర్కి ఇట్లా కట్ వర్క్ ఇచ్చేసారు. శారీ అంతా మనకి ఇలాంటి డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుందండి. వీటికి ఏంటంటే బ్లౌజెస్ సపరేట్గా ఇచ్చారు. బ్లౌజెస్కి కూడా మనకి ఇలా మంచి కట్ వర్క్ వచ్చింది. ప్రైస్ రేంజ్ ఎంతమ్మా?
850 రూపీస్ అక్క.
ఓన్లీ 850లో వచ్చేస్తాయి. దీంట్లో ఇలా అండి.
కలర్ చార్ట్ ఉంది.
ఓకే, ఎన్ని కలర్స్ వస్తాయి?
4 colours and black.
4-5 colours ఉన్నాయా?
5 colours.
Okay. So sari ఏంటంటే మనం కట్టుకుంటే చాలా స్టైలిష్ రిచ్ లుక్తో వస్తుంది. జనరల్గా అయితే బయట ఇలాంటి కట్ వర్కే 600 అలా తీసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ ఛార్జ్ అడిషనల్గా తీసుకుంటున్నారు కదా. సో మొత్తం మనకి 800లో వచ్చేస్తుంది ఇది. అండ్ దీంట్లో ఉన్న అదర్ కలర్స్ని కూడా మీకు చూపిస్తున్నానండి.
850.
850 రూపీస్లో ఉందండి. షిప్పింగ్ అనేది అడిషనల్
అడిషనల్ 24 అవర్స్లో ఇన్ కేసు ర్యాపిడోలో బుక్ చేసుకో కూడా పంపిస్తాం అక్క.
హైదరాబాద్లో అయితే.
హైదరాబాద్లో అయితే.
ఓకే, నెక్స్ట్ ఇదేంటమ్మా?
వామ్ సిల్క్ అక్క.
Warm silk with big బార్డర్తో వచ్చింది.
Warm silk with mirror, big border, all over mirror.
Shravana మాసంకి బాగుంటాయి. ఎంతమ్మా ప్రైస్ ఇవి?
బాగుంటాయి. జస్ట్ 1600 అక్క.
1600లో కొంచెం రిచ్ లుక్ sarees లాగా.
రేంజ్లో.
మీరు అక్కడ బార్డర్ అది చూస్తే మనకి రా సిల్క్ లాగా అలా ఉందండి. శారీ అంతా ఇలా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. పైన చిన్న బార్డర్ తీసుకున్నారు. పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి.
Blouse brocade.
Brocade blouse with all over Meena వీవింగ్తో ఉంది.
మీనా ఇది.
ఎంతమ్మా ఇది?
1600 అక్క. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది అక్క. స్టిచ్చింగ్ ఇన్ కేస్ ఎవరైనా మెజర్మెంట్స్ పెడితే స్టిచ్చింగ్ కూడా చేయించి కొరియర్ వేస్తాం.
స్టిచ్చింగ్, మగ్గం వర్క్స్ అవన్నీ కూడా చేయిస్తారు. శారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా ఉంటుంది. అండ్ దీంట్లో ఉండే కలర్స్ చూపిస్తాను. రెడ్ కలర్ ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీజన్కి చాలా యాప్ట్గా ఉంటుందండి. శ్రావణ మాసంకి దానికి మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కావాలంటే తను చేయించి పంపిస్తారు. ఇందులో మొత్తం 5 కలర్స్ వచ్చాయా?
5 కలర్స్.
చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఇలా నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇదండి
డోలా సిల్క్ అక్క, సింగిల్ కలర్.
సింగిల్ కలర్. ఇది బాగా హిట్ కాబట్టి ఎక్కువగా స్టాక్ ఉంది దీంట్లో.
స్టాక్ ఉంది.
ఎంతమ్మా ఇది?
జస్ట్ 700 రూపీస్ అక్క.
700లో డోలా.
మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాం. సేల్ పర్పస్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
మీకు బల్క్గా హోల్సేల్గా కావాలంటే కూడా తను మీకు ప్రొవైడ్ చేస్తారట. సింపుల్గా ఉంటుంది, ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి అలా చాలా బాగుంటుంది. మంచి ఫాల్ మెటీరియల్. బార్డర్ చూస్తే చాలా బాగుందండి. పై వైపునేమో చిన్న బార్డర్.
కలంకారీ పళ్ళు.
ఇందులో మీకు ఇట్లా స్టాక్ ఉంది.
కలంకారీ పళ్ళు
ఇదే ఇంకొక ప్యాటర్న్.
ఉన్నాయి అక్క.
ఇదెంతరా ప్రైజు?
అది 800 అక్క.
ఇది కూడా 800లో మనకి ఇందులో కూడా క్వాంటిటీ అవైలబుల్ ఉంది.
క్వాలిటీ వేరియేషన్. ఇది 800, అది 650.
ఏది 650?
Just white and black
White and black 650. ఇదైతే 800.
800.
ఇందులో కూడా బల్క్ స్టాక్ ఉంది మన దగ్గర.
ఉందక్క.
సో ఇది బ్లౌజ్ అండి. శారీ మనకి కలంకారీ ప్రింట్తో వచ్చింది. బోర్డర్కి కూడా మనకి జరీ బార్డర్ ఇచ్చి పైన మళ్ళీ కలంకారీ ప్రింట్ క్యారీ చేశారు. ఇదంతా కూడా మనకి మంచి ప్రింట్తో వచ్చేసింది చీర. ఈ కలర్ కూడా కడితే బాగుంటుంది అనుకుంటాను. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. మనం రెడ్కి ఎల్లోకి మంచి ప్రిఫరెన్స్ ఇస్తాం కదా శ్రావణ మాసంలో. ఇలా వస్తుంది డ్రేప్ చేసుకుంటే. ఇందులో మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా తను ప్రొవైడ్ చేస్తారండి.
అవును,
యా, ఇలా చాలా స్టాక్ అయితే ఉంటుంది.
800. మంచి డోలా సిల్క్ క్లాత్.
ఓకే అమ్మా, నెక్స్ట్ ఇదిరా?
650 అక్క అది.
ఇది 650 ట్రెండింగ్ కలర్ కదా, డోలానైనా ఇది కూడా.
ట్రెండింగ్ కలర్ డోలా, డోలానే.
ఓకే,
ఇవి కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం.
పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇదండి.
శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా అంతే క్వాంటిటీ దొరుకుతుందట. ఎంత స్టాక్ కావాలన్నా మీకు పంపిస్తారు. గెట్ టుగెదర్స్కి దానికి ఇట్లా బల్క్ తీసుకుంటుంటారు కదా, కిటీ పార్టీస్కి సేమ్ కలర్ సేమ్ డిజైన్ అని, అలాంటి వాటికి కూడా బాగుంటుంది. అండ్ ఇలా చాలా స్టాక్ ఉంది దీంట్లో మనకి క్వాంటిటీ.
ఇది వేరే డిజైన్. ఇవి 800.
Okay okay, ఇదైతే మనకి ఓకే, ఇదైతే 800.
Checks with bandhani print. 650. 800.
ఆల్ ఓవర్ చెక్స్ వచ్చింది, కొంచెం డిఫరెంట్గా వచ్చింది.
చెక్స్ వచ్చి కొంచెం Quality different.
Okay అండి. ఇదండి చందేరి sarees అండి. మనకి ఇట్లా పెద్ద బార్డర్తో వచ్చింది బార్డర్. ఇదంతా కూడా జరీ చెక్స్, ఇదంతా కూడా ఇట్లా టై అండ్ డై ప్రింట్స్. చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి కూడా మంచి మెటీరియల్ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి షార్ట్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్.
శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ అనేది ఇలా వస్తుందండి. చాలా కంఫర్టబుల్ మెటీరియల్తో ఆఫీస్ వేర్కి కానీ లేదంటే జర్నీస్కి, ట్రావెలింగ్స్కి, టెంపుల్స్కి బాగుంటుంది. ప్రైస్ రేంజ్ అండి?
అక్క, ఇవి ఆఫర్లో ఇస్తున్నాను అక్క, న్యూ ఐటమే.
ఓకే,
టూ చేంజ్వి మనకి జస్ట్ 1600లో ఉన్నాయి.
సో వీటిల్లో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంది.
కాస్ట్లీవి కూడా ఉన్నాయి, 25, 2, 2, 2 అలా ఉన్నాయి. అన్నీ 16లో పెట్టేసి.
సో అన్ని డిఫరెంట్ ప్రైస్ రేంజ్ sarees అన్నీ మనకి ఇప్పుడు ఆఫర్లో సేమ్ ప్రైస్లో పెట్టారు.
1600.
1600, షిప్పింగ్ అనేది అడిషనల్.
ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది అక్క.
ఓకే అమ్మా. సో ఇదొక చీరలండి. దీని తర్వాత ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ వెరైటీస్ చూద్దాము.
కేప్ సిల్క్ ఇప్పుడు ఇన్స్టాలో చాలా ఫేమ్, సెలబ్రిటీస్ వేర్ చేస్తారు.
క్రేప్ సిల్క్ బా ఓకే, అంటే శారీ అంతా ఇలాగే వస్తుంది. చాలా ఫాలింగ్ మెటీరియల్తో స్టైలిష్ లుక్తో ఉంది. యంగ్స్టర్స్కి చాలా మంచి ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఎలాంటి కలర్స్లో ఉన్నాయరా ఇలాంటి చీరలు?
అక్క, మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి అక్క.
బ్లౌజ్ వచ్చేసి,
బ్లౌజెస్ డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో ఉన్నాయి.
బ్లౌజ్ ఏంటి అసలు ఇది మెటీరియల్?
టిష్యూ అక్క, టిష్యూ Kalamkari prints.
టిష్యూలో మనకి ఇట్లా tissue Kalamkari floral print. Closure లుక్లో చూస్తే మొత్తం కూడా పొజిషన్ వీవింగ్ వచ్చిందండి. సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చింది. ఈ బ్లౌజ్ మనం ఈ చీరకే వేయాలని ఏం లేదండి, చాలా రకాల చీరలకి మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి చాలా స్టైలిష్ ఆప్షన్.
Then
ఎంతరా ఇది?
ఇవి 2500 అక్క, depend of blouses.
Okay, so ఇది 2500లో ఉండే చీరలు బ్లౌజులు ఉన్నాయి. ఇంకొంచెం తక్కువ రేట్లోటి ఉండేటివి కూడా ఉన్నాయండి, చూద్దాం. ఇలా మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇదే ప్రైస్ రేంజ్లో మనకి ఇది ఒక్క కలర్ ఉందండి.
25.
ఇవన్నీ 25లో. ఇంకొంచెం లో రేంజ్. సో ఇది వచ్చేసి ఇంకొంచెం లో రేంజ్ అండి. ఇదైతే ఎంత పడుతుందమ్మా?
2K అక్క.
2Kలో వస్తుంది. అంటే ఇది బ్లౌజ్ టిష్యూ కాకుండా కొంచెం నార్మల్ వచ్చింది.
Silk blouse, silk with embroidering.
okay, Sari material సేమా?
అక్క. స్కేప్ సిల్క్ అక్క, ఇప్పుడు ఇన్స్టాలో చాలా ఫేమ్ అయింది అక్క.
సారీ కాదమ్మా, ఇప్పుడు ఇందాక 2,500వి ఇవి ఒకటేనా sari material?
Sari material same, blouses different.
Blouses difference. So 2000లో ఉన్నాయి, 2,500లో కూడా అవైలబుల్ ఉన్నాయి. వీటిలో కాపీలు ఇంకా తక్కువ రేట్లో కూడా కనిపిస్తాయి. ఇవైతే కొంచెం మంచి క్వాలిటీతోని ప్యూర్ మెటీరియల్తో వచ్చాయి.
Pure ఇవి ప్యూర్.
ఓకే, నెక్స్ట్ ఇదేంటమ్మా?
ఒక పేస్టల్ కలర్, అది కూడా అదే స్కేప్ సిల్కే. రెడీమేడ్ బ్లౌజ్ రెడీ చేసాం దానికి.
సో మీరు స్టిచ్ చేపిస్తున్నారు.
Readymade.
Yeah, so blouse వచ్చేసి ఇలా వచ్చారండి.
40, 38 to 40 measurement వరకు వస్తుంది. 3/4 హ్యాండ్స్.
స్లీవ్స్ ఉన్నాయి, స్టిచ్ చేసి ఇస్తారు. ఓకే, నెక్స్ట్ మనకి ఇది డోలా శారీస్లోనే విత్ బ్రాసో వీవింగ్ వస్తుందండి. క్లోజర్గా మీరు ఇంటర్నల్గా చూస్తే ఇదంతా కూడా మనకి ఇంటర్నల్ బ్రాసో వీవింగ్ ఉంది, దానిపైన మంచి ప్రింటెడ్ వచ్చింది. డోలా శారీస్కి మనకి బ్రాసో వీవింగ్ చాలా లేటెస్ట్ అండ్ స్టైలిష్ sarees అండి. బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుంది, మంచి ట్రెండింగ్ కలర్ కదా. బ్లౌజ్ కూడా మనం వేరే శారీస్కి చాలా బాగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ప్రైస్ రేంజ్ మా?
1200 అక్క.
ఓన్లీ 1200లో వస్తుంది. బ్యూటిఫుల్ కలర్స్ కూడా ఉన్నాయండి, మంచి
ఆఫర్ రేట్ అక్క, fresh pieces but offer rate, Ashadham Shravana మాసం.
<laughs> చాలా బాగుంది. కొత్త కలెక్షన్స్ మీద మనకి ఆషాఢం డిస్కౌంట్లో వస్తుందండి. 1200 షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. కలర్స్ అయితే చాలా సూపర్ కలర్స్ ఉన్నాయండి. మంచి కలర్స్ని నేను మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ విజిట్ ఉందా అమ్మా?
అక్క ఉందక్క, నేను చెప్తాను, వాళ్ళు నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తారు.
ఎక్కడ హైదరాబాద్లో? Approximate location BN Reddy దగ్గర,
BN Reddy, near by LB Nagar.
Near by LB Nagar ఉండే వాళ్ళు తనకు వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా అందులోనే స్టాక్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవేం మెటీరియల్స్ మానస?
జార్జెట్ అక్క.
జార్జెట్. ఓకే, ఎంత ప్రైస్ రేంజ్లో ఉంది ఈ చీరలు మనకి?
1800 అక్క.
1800. మనకి ఇప్పుడు అప్కమింగ్ ఫెస్టివ్ సీజన్కి
ఫెస్టివ్ సీజన్ ఇది కూడా ఆఫర్ రేటే అక్క.
ఎంతమ్మా ఇది?
2500, just 1800.
2500 rupees sarees మనకి 1800లో ఇస్తున్నారు. పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి. బ్లౌజ్ మనకి ఇలాగా ప్లెయిన్ విత్ బార్డర్తో క్యారీ చేశారు.
కంచి బార్డర్, బార్డర్ కూడా కంచి వీవింగ్.
ఓకే, ఎంత పడుతుందిరా ఇది?
1800 అక్క.
1800లో ఇలా వస్తుంది లుక్ అనేది. ఎన్ని కలర్స్ ఉన్నాయి మానస?
3 కలర్స్ ఉన్నాయి అక్క, సెల్ఫ్ ఉంది అండ్ ఆపోజిట్ ఉన్నాయి.
కాంట్రాస్ట్తో కూడా ఉన్నాయి. ఇది సెల్ఫ్లోనే మనకి ఇది ఇంకో కలర్ అండి.
మెరూన్ కూడా మీరు చూపించు.
ఓకే, సో ఇదేంటంటే కొంచెం కాంట్రాస్ట్ బార్డర్, సేమ్ ప్రైజా?
Same price.
Okay, so ఇది కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్లోనే ఇంకొక చీర. సో డ్రేప్ చేస్తే లుక్ బాగుందండి, రీజనబుల్ ప్రైస్ మనకి ఆఫర్లో పెట్టారు తను. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఏంటండి?
జార్జెట్ అక్క, ఇవి కూడా జార్జెట్, విస్కోస్ జార్జెట్.
ఎంత పడుతుంది ప్రైజు?
1800 అక్క.
సో బ్లౌజ్ ఇలా వచ్చింది, ఓపెన్ చేసి చూద్దాం.
బనారస్
లైట్ వెయిట్ ఉన్నాయి కదా, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అంటే ఇవి కాస్ట్లీ కడీ జార్జెట్స్ లుక్తో ఉన్నాయి, కొంచెం తక్కువ బడ్జెట్లో వస్తున్నాయండి.
విస్కోస్ జార్జెట్ అక్క, ఖడీ జార్జెట్ వేరు, విస్కోస్ జార్జెట్లో ఈ రేట్.
ఓకే, సో అదే కడీ జార్జెట్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. ఇలా మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్తో పళ్ళు పార్టీ ఇలా వచ్చిందండి.
ఎంత అన్నావమ్మా ప్రైస్ ఇది?
1800 అక్క.
1800లో. సో బ్లౌజ్ ఇలా బనారసి
బ్రొకెట్ బ్లౌజ్.
బ్రొకెట్ వచ్చిందండి. ఇలా వస్తుంది కలర్స్ అది. ఇందులో చాలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇలా సపరేట్ బ్లౌజ్, వీటికి వచ్చిన బ్లౌజెస్ కూడా మనం మల్టిపుల్ శారీస్కి వాడుకునేలాగా వచ్చిందండి. ఇలా ఎల్లోకి మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. రాణి పింక్కి ఇలా రమా గ్రీన్ అండి. ఇలా మంచి light lavender shade yellow colour blouse. ఇలా బ్లౌజ్ పీస్ వచ్చింది. కొంచెం మజంతా రాణి పింక్ లాగా ఉంది బ్లౌజ్. బోర్డర్ కలర్లో ఏది ఉంటే అదే తీసుకున్నారు. నెక్స్ట్ ఇదే మోడల్ రా.
ఇది బనారస్ హ్యాండ్లూమ్ sarees అక్క.
ఓకే,
చెక్స్ కొంచెం ఆఫీస్ డిగ్నిటీగా మెయింటైన్, టీచర్స్ వాళ్ళు ఉంటారు, టీచర్స్ వాళ్ళు అలా ఉంటారు కదా, అలా సింపుల్గా
కంఫర్ట్గా కూడా కావాలి అనుకుంటే మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ బూటీస్, చిన్న బార్డర్ పైన, కింద చిన్న పెద్ద బార్డర్ వచ్చిందండి. పళ్ళు హ్యాండ్లూమ్ లాగా వస్తుంది.
హ్యాండ్లూమ్ sarees అక్క ఇవి.
బ్లౌజ్ మనకి ఆల్ ఓవర్ వీవింగ్తో ఇచ్చారండి.
వీవింగ్ ఇచ్చి
ఎంతమ్మా ప్రైస్ రేంజ్ ఇవి?
2000 అక్క ఇవి. 2800 స్టిల్ ఆఫర్లో ఉన్నాయి, 2000.
2000లో వచ్చేస్తుంది. కొంచెం ఆఫీస్ వేర్కి అలా చాలా కంఫర్ట్గా, సూపర్గా, నీట్గా ఉండే చీరలు. ఇందులో కూడా మనకి ఇలాగ కలర్ చాయిస్ ఉందండి.
3 కలర్స్.
3 కలర్స్ ఉన్నాయా? ఓకే, నెక్స్ట్ ఇదే మోడల్ రా.
ఇది కూడా జార్జెట్ అక్క, సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్లో సేల్ చేస్తున్నా. జస్ట్ సింగిల్ పీసెస్ పైన ఆఫర్స్ ఉన్నాయి.
ఏంటమ్మా ఇది మోడల్? జార్జెట్లో.
జార్జెట్ విత్ బూటా బాందిని.
ఓకే, స్టైలిష్ లుక్ ఉంది. ఇలా ఆల్ ఓవర్ మనకి బాందిని వర్క్ కూడా వచ్చింది, జరీ బుటీస్ కూడా వచ్చాయండి. పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ ఈ విధంగా మనకు ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది. ఎంత ఇది ప్రైస్?
2000 అక్క, offer price, after discount.
After discount? Okay, so next ఇదేంటమ్మా?
ఇప్పుడు వస్తున్నాయి కదా అక్క floral blouse with organza.
Okay, Jimmy Choo style ఉంది. అండ్ దీనికి ఏంటంటే చిన్న బార్డర్, పర్ల్ బార్డర్ ఇచ్చారు. సాటిన్ బ్లౌజ్ వస్తుంది.
Satin.
శారీకి ఉండే బ్లౌజ్ ఏదైతే ఉందో లైక్ ఆ లేస్, ఆ వర్క్ అనేది మనకి ఇలా బ్లౌజ్కి కూడా ఇస్తారు. మొత్తం హెవీ సాటిన్ ఫ్లోరల్ ప్రింట్. ఈ లోటస్ ప్రింట్స్ అయితే మంచి ట్రెండింగ్. ఎంతమ్మా ఇది ప్రైస్ రేంజ్?
జస్ట్ 1600 అక్క ఆఫర్.
1600లో ఒక మంచి స్టైలిష్ డిజైనర్ పీస్ అండి. అండ్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మనకి సేల్లో ఉన్నాయి. ఎంత పడుతుందా?
ఇది 2800 అక్క. ఇది floral georgette all over ఇలా ఆల్ వర్క్ వస్తుంది మనం.
okay, కట్ వర్క్ వచ్చింది. శారీ మీదనే మనకి వర్క్ అనేది ఇచ్చారండి.
ఫ్లోరల్ ప్రింట్ మీద కూడా అక్కడక్కడ మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. ఎంత పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్ రా?
అక్క ఆఫ్టర్ డిస్కౌంట్ 2800 అక్క. ఇవి 4 చేంజ్ ఉన్న sarees just 2800.
ఓకే, సో మనకి సింగిల్ పీసెస్ ఉండటం మూలాన ఈ ప్రైస్లో పెట్టారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇలా మంచి వర్క్తో వచ్చేసిందండి. కలర్ అయితే చాలా బాగుంది. ఆఫర్లో మంచిగా నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు. సింగిల్ పీసే ఉంది. బేబీ పింక్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్. ఇదేంట్రా మెటీరియల్?
బనారస్, టిష్యూ బనారస్ అక్క.
లైట్ వెయిట్ సాఫ్ట్ మెటీరియల్లో ఉంది.
Soft silk.
ఎంతమ్మా ఇది ప్రైస్?
జస్ట్ 1300 అక్క.
1300లో.
బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, మంచి సిల్వర్ వీవింగ్తో ఇచ్చారు. పళ్ళు పార్ట్ ఇక్కడ ఉంది, షార్ట్ పళ్ళు. కలర్ కాంబినేషన్ బాగుంటుందండి, ఎవరికైనా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. నెక్స్ట్ వన్, ఇది మెటీరియల్ ఏంట్రా?
చినాన్ జార్జెట్ అక్క, ప్యూర్ చినాన్ జార్జెట్. అది వచ్చేసి అది కూడా 3500 జస్ట్ ఆఫర్లో ఉంది, 2500.
ఎంత? 2500 ఆఫర్లో ఉందండి.
సింగిల్ పీస్ ఉంది, లేదంటే 3500 అది ఆషాఢం.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, ఆఫర్లో ఉంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదమ్మా,
ఇవి plain sarees with Kalamkari printed blouses అక్క, వీవింగ్ బ్లౌజ్.
ఇది మెటీరియల్ సాటినా?
రస్మలై సిల్క్ అక్క. ఇప్పుడు ఇన్స్టాలో కూడా చాలా ఫేమ్ అవుతున్న ఫ్యాబ్రిక్, ప్యూర్ సిల్క్, రస్మలై సిల్క్ అది.
సో ఇది బ్లౌజ్ అండి. దీనికి rasmalai silk sari, stylish look. ఎంతమ్మా ఇది ఆఫ్టర్ డిస్కౌంట్?
2500 అక్క.
ఓకే, అందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్.
ఇది tissue mixing.
Okay
Tissue mixing ఇది కూడా 2500.
ఓకే, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఎల్లోకి ఇట్లా డీప్ పర్పుల్, దాని మీద మనకి ఎల్లో కలర్ హైలైట్ అయ్యింది. ఇలాంటి బ్లౌజెస్ తీసుకోవాలంటే మెటీరియల్ కాస్ట్ ఎక్కువే పడుతుంది. నెక్స్ట్ ఒక మంచి హెవీ జార్జెట్ చీర, ఆల్ ఓవర్ చికెన్ కర్రీ work, ఇట్లా లేస్ వర్క్ ఇచ్చేసి దాని మీద అంతా కూడా స్టోన్ ఇచ్చారు. ఎంత ప్రైస్ రేంజ్లో వస్తుందమ్మా ఇది?
అక్క ఈ 5000 చేంజ్ ఉంది, జస్ట్ 4000కి ఆఫర్లో ఉంది అక్క.
4000 offer, all over chikankari.
All over chikankari అక్క.
ఓకే
జస్ట్ సింగిల్ పీస్ ఉండడం వల్ల ఆఫర్.
ఓకే, ఎవరైనా వెడ్డింగ్స్కి, రిసెప్షన్స్కి అలా విజిట్ చేయడానికి బాగుంటుందండి.
రిసెప్షన్స్కి
హెవీ చీర, ఎప్పటికీ ఓల్డ్ అవుతుంది. ఇది చికెన్ కర్రీ ఉంది కాబట్టి సిమ్ మంచి ఆఫర్ అండి, బెస్ట్ ఆఫర్.
స్టోన్ వర్క్, రియల్ స్టోన్స్ అక్క ఇదంతా. ఇది
నచ్చితే మీరు ఇంకేదైనా కావాలంటే వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. ఇదేంటమ్మా,
ఇవి కథాన్ sarees అక్క. ఇవి కూడా ఉన్నాయి ఒక 2 ఆర్. ఇవి కూడా ఆఫర్లో విత్ కంచి బార్డర్స్.
ఏం ఆఫర్ ఉందిరా?
ఇవి 8500 అక్క, జస్ట్ 5500కి పెడుతున్నా.
కతాన్ sarees హెవీగా మనకి మంచి కంచిపట్టు లుక్తో వచ్చిందండి.
కథాన్ శారీ
పైన ఒక 5 ఇంచెస్ బార్డర్ ఉంది, కింద ఇంకొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. పళ్ళు రిచ్గా.
బ్రైడల్ శారీ లాగే ఉంది అక్క ఈ కాంబినేషన్.
అవును,
మీకు ఎన్ని పీసెస్ కావాలని ఇవైతే ప్రొవైడ్ చేస్తా ఇన్ కేసు పర్సనల్గా కావాలి.
అంటే కూడా తను వీటిలో కతాన్ చీరలు బాగా ట్రెండింగ్ కదా, మీకు వీటిలో ఏదైనా కలర్ కాంబినేషన్స్ అలా కావాలన్నా తనకు వాట్సాప్ చేయండి, డెఫినెట్గా తను మీకు ప్రొవైడ్ చేస్తారు.
సో ఇది కూడా మనకి 5500 రేంజ్లోనే మనకి ఆఫర్లో ఉందండి. కతాన్ పట్టు చీర కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ తీసుకోండి. ఇదిరా
8500 ఇవి కూడా.
8500.
8500 జస్ట్ 5500 ఆఫర్లో ఉన్నాయి.
ఏంటి అసలు ఇది మెటీరియల్?
ప్యూర్ కడ్డీ జార్జెట్స్ అక్క, all over meenakari weaving.
Okay, so ఈ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్తో వచ్చింది, మీనాకరీ బూటీస్తో కూడా ఉందండి. ప్యూర్ మెటీరియల్తో ఉంది. కావాల్సిన వాళ్ళు అంటే వీటి గురించి తెలిస్తే మీకు అది అర్థమైపోతుంది, ఫ్యాబ్రిక్ రేట్ అదంతా. ఇదమ్మా?
అది కూడా కడ్డీ జార్జెట్ అక్క, అన్ని 85 రేంజ్ జస్ట్ 5500లో సేల్ చేస్తాం.
ఓకే, సో ఇవన్నీ కూడా మంచి ప్రీమియం కాస్ట్లీ లుక్ చీరలేనండి. మంచి ఫాలింగ్ క్వాలిటీ మెటీరియల్తో ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది విత్ బార్డర్.
ఇది ఈ శారీ మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ జార్జెట్, 15K sari, just single piece ఉంది. ఇది కూడా 5500కి ఆఫర్లో పెట్టేసి.
ఓకే, 5500 ఆఫర్లో ఉంది. ప్యూర్ మెటీరియల్ కూడా అర్థమవుతుంది. మీరు బిఎన్ రెడ్డి నియర్ బై ఉండే వాళ్ళు విజిట్ చేస్తే మీరు ఇంకా వీటి క్వాలిటీని దగ్గర నుంచి చూసుకొని కొనుక్కోవచ్చండి.
ఫాలింగ్.
కలర్ కూడా డీసెంట్ కలర్ ఇచ్చారు. మంచి పీచెస్ ఆరెంజ్కి రెడ్ కలర్ బార్డర్తో వచ్చిందండి. నెక్స్ట్ ఇదమ్మా?
ఇది మొత్తం కాశ్మీరీ బార్డర్ వర్క్ వచ్చింది అక్క, ఆర్గంజా టిష్యూ నెట్టెడ్.
మంచి ప్యూర్ మెటీరియల్ ఇది కూడా. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో. ఎంత ఇది ప్రైస్?
ఇది ఆఫర్లో ఉంది అక్క. ఇది కూడా 4000 శారీ జస్ట్ 3000కే పెట్టాం. ఇవి షోరూమ్స్లో అయితే ఆ రేట్స్కి ఏం తక్కువ లేవు అక్క. మన దగ్గర సింగిల్స్ అవైలబుల్ ఉన్నాయని ఆఫర్ రేట్లో పెట్టామంతే.
ఓకే అమ్మా, లుక్ అయితే చాలా బాగుంది. సో ఈ ఆఫర్లో ఉండే sarees అయితే అస్సలు మిస్ కావద్దు. Thank you for watching guys.